Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 8వ వచనాన్ని 9వ వచనాన్ని చదువుదాం. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. దేవుడు ఇశ్రాయేలులను ప్రేమించి వారిని దాసుల గృహములో నుండి, ఫరో చేతిలో నుండి దేవుడే విడిపించి వారి ఎడల ఆయన కనికరమును చూపించి ఆయన కనికరము తరతరాలు ఉంటుందని వాగ్దానము చేస్తున్నట్లుగా మన పితరులు దేవుడు ఈ ఉదయకాల సమయములో మనందరము కూడా పాపమనే దాస్యములో, లోకమనే దాస్యములో మనము నిత్య నాశనానికి వెళ్ళవలసిన మనందరినీ ఆయన ప్రేమించి ఆయన మన ఎడల కనికరము చూపి మన యొక్క పాప శిక్షను ఆయన తీసివేసి మనందరి స్థానములో ఆయన సిలువ మరణాన్ని పొందారు. దేవుడు కరుణా సంపన్నుడు గనుక, ఆయన కనికరము కలిగిన వాడు గనుక మనల్ని త్రోసివేయక ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ కనికరము కరుణ ఆయుష్కాలముంటదని లేఖనము తెలియచేసినట్లుగా మరి ఈ దినాన మనందరము కూడా ఆ దేవునిని కలిగి, ఆ కరుణా సంపన్నుడైన దేవుని యందు మనము నమ్మిక కలిగి మనము ఆయనను ప్రేమించినట్లయితే, ఆయన యందు నమ్మిక కలిగి మనము జీవించినట్లయితే, దేవుడు మనలను ఆయన కనికరించే దేవుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు. కనుక ఆయన కనికరించుటలో ఆయన సంపన్నుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు అని నీవు ఎరిగి, ఎవరు నిన్ను కరుణించినా కరుణించకపోయినా ఈ దినము దేవుని యొద్దకు నువ్వు రాగలిగితే దేవుడు నిన్ను కనికరించి, ఆయన నిన్ను విమోచించి, నిత్యత్వానికి వారసులుగా సిద్ధపరిచి, నిన్ను అనేక మందికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు కనికరించి కరుణించి నీ ఎడల ఉన్నతమైన కార్యాన్ని చేయగలిగిన దేవుడు. మరి ఇక ఆలస్యము చేయక ఈ దినమే దేవుని ఎదుట యథార్థముగా మన యొక్క బలహీనతలను, మన తప్పిదములను మనము ఒప్పుకుందాం, ప్రార్థన చేద్దాం, కనికరాన్ని పొందుదాం, నిత్య రాజ్యానికి వారసులమవుదాం. అలాంటి కృప కరుణ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి, కరుణించండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి శాపమును కొట్టివేసి, ప్రతి పాపము నుండి విమోచించి, విడుదలను కలగచేసి, మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని, వారి జీవితాల్లో ఉన్నటువంటి అభద్రతా భావం అంతటిని మీరే తొలగించి, ఈ దినమే మీరు వారిని ఆదరించి, వారి ఎడల ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించమని, ఎవరైతే ఇంకా మిమ్మల్ని ఎరుగక ఇంకా లోకములోను పాపములోను జీవిస్తున్నారో వారందరిపై మీ కరుణగల హస్తాల నుంచి మీరే రక్షించి విమోచించి ఉన్నతమైన కార్యాలను జరిగించమని, ప్రతి ఆటంకాలను అభ్యంతరాలను యేసు నామములో గద్దిస్తు నాయనా, ఈ దినము ప్రార్థన అవసరతకు ఉన్న బిడ్డలందరి ఎడల మీరే మేలు చేసి మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.